హరి ఓం. జయ శ్రీకృష్ణం. నమో కృష్ణ నమో కృష్ణ. గారు, శ్రీకృష్ణ పరమాత్ముడు విశ్వేశ్వరుడు, విశ్వరూపుడు, యోగీశ్వరుడు, ఈశ్వర స్వరూపుడు, ఈశ్వర మహావిష్ణు యొక్క అవతార పురుషుడు అని చెప్తున్నారు. అంతటి భగవంతుడు ఎవరికి అందుబాటులో లేనివాడు ఒక అర్జునునికి సారథి ఎందుకు చేవరించాడు? ఆయనకి పార్థసారథి అని ఎందుకు వచ్చింది? అమ్మ, మహాభారతం అంతా కూడా మహా జ్ఞాన గ్రంథం. వ్యాస భగవానుడు శ్రీమన్నారాయణ అంశం. ఆయన రచించిన దాంట్లో ఎంతో అద్భుతమైన జ్ఞానం దాగి ఉంది. జ్ఞానం తెలుసుకోవాలి మనం. మనం ఏం తెలుసుకుంటాము? కథ తెలుసుకుంటాం. శ్రీకృష్ణుడు అర్జునుడికి సారథి అయినాడు, ఆ శ్రీకృష్ణుడు మహాభారతాన్ని గెలిపించాడు కాదు. ఈ శరీరం అనేది ఒక రథం. అది ఇదివరకే మన వివేకానంద స్వామి చెప్పి ఉన్నారు కూడా. ఈ శరీరం అనే రథాన్ని అధిరోహించిన వాడెవడు? ఆత్మ. ఇందులో ఉన్నటువంటి వాడు ఆత్మ. ఈ రథాన్ని తీసుకెళ్తున్నది ఎవరు? బుద్ధి. ఆ రథాన్ని నడిపి నడిపేది ఏది? ఇది ఐదు గుర్రాలు, పంచ జ్ఞానేంద్రియాలు. ఈ పంచ జ్ఞానేంద్రియాలు చాలా బలిష్టమైనవి, బల చాలా శక్తివంతమైనవి. వాటిని నిరోధించడం, నివారించడం ఎవరి వల్ల కాదు. ఒక బుద్ధి బలం మాత్రమే ఉపయోగించగలం. బుద్ధి లేకపోతే ఆ గుర్రాలు అహంకారంతో ఉంటాయి. ఆ ఇంద్రియాలు ఆ అహంకారాన్ని ఎవరి చేతిలో పెట్టుకొని ఉంటారు? కళ్యాలు. కళ్యాలు అంటే ఎవరు? మనస్సు. ఈ మనసు అనే కళ్యాలు అహం అనే దాంతో గుర్రాలను మదించినటువంటి ఇంద్రియాలను విడిచిపెడితే ఇచ్ఛారీతిలో ప్రవహించి మారణకాండ, మారణ హోమం, స్త్రీ మానభంగాలు, స్త్రీలను సర్వనాశనం చేయడం, స్త్రీలను చంపడం, బలహీనలను పీడించడం ఇలా జరుగుతూ ఉంటుంది. అందుకని బుద్ధి బలాన్ని పెంచుకున్నవాడు ఇలాంటి వాటిని నివారించగలడు. ఆ బుద్ధికి ప్రతిరూపమే శ్రీమన్నారాయణుడు. అర్జునుడు అందులో ఉన్నటువంటి ఆత్మ. వాళ్ళిద్దరూ కూడా నారాయణులే. గెలవాలి అంటే బుద్ధి కావాలి. దానికి అర్జునుడికి తెలియదు. అర్జునుడికి ఏం తెలియదు? జ్ఞానం, అస్త్రశస్త్రమయములు అన్నీ తెలుసు, కానీ ఎలా నేర్పు, ఎలా ఓర్పు, ఎలా తీర్పు, ఎలా మార్పు, ఎలా అనేది తెలియదు. సర్వం తెలిసినవాడు పరమాత్మ. అందుకే పార్థుడు, పార్థివ దేహం అంటే ఏమి? ఈ శరీరం. ఈ పార్థివ దేహంలో ఉన్నవాడే పార్థుడు. ఈ దేహాన్ని నడిపించేవాడే పరమాత్మ. ఇది జ్ఞానం. కనుక పార్థసారథి అంటే ఈ యొక్క శరీరానికి సారథ్యం వహించేది లోపల ఉన్నటువంటి ఆత్మకు బుద్ధి.
బుద్ధి సారథ్యం వహిస్తూ ఉంది. ఆ బుద్ధి గట్టిగా ఉన్నంతకాలం బుద్ధికి ఏం కావాలి? ఆహారం, జ్ఞానం కావాలి, శాస్త్రజ్ఞానం కావాలి, ఆప్తజ్ఞానం కావాలి. ఇవన్నీ జ్ఞానం ఉన్నప్పుడు బుద్ధి చాలా బలం అవుతుంది, మనస్సుని కూడా అధీనం చేసుకుంటుంది, అంటే కళ్యాణ్ని గట్టిగా పట్టుకుంటుంది బుద్ధి. అప్పుడు గుర్రాలు ఆపే శక్తి బుద్ధికి ఉంటుంది, లేకపోతే ప్రమాదం. అందుకే పరమాత్మ ఒక్కడికి మాత్రమే లొంగే గుర్రాలయ్యి పంచ జ్ఞానేంద్రియాలు బలాబలమై బలిష్టమైన గుర్రాలయ్యి, మతం ఎక్కినటువంటి గుర్రాలు, అహంకారం ఎక్కిన గుర్రాలయ్యి, వాటిని ఆపగలిగే శక్తి ఎవరికి ఉంది? పరమాత్మ ఒక్కడికి మాత్రమే ఉంది. కనుక ఆయన మహాభారత యుద్ధం అంటే సామాన్య యుద్ధం కాదు అది. భీష్మ, ద్రోణ, కర్ణ, కృపాచార్య లాంటి వాళ్ళు మహారథులు ఉండరు, అతిరథులు ఉండరు, మహారథులు ఉంటారు వాళ్ళు. ఇక దుర్యోధనుడు అంటే వాడు ముందుకు ఉపయోగం లేనివాడు, వాడి పక్కన వీళ్ళందరూ అండ ఉండారు. అటువంటి వాళ్ళను అర్జునుడు జయించాలి సాధ్యం కాదు. ఎందుకు? కురువృద్ధులు, గురువృద్ధులు ఆయన అందరూ బంధువులే. ఈ వ్యామోహంలో పడిపోతాడు అర్జునుడు. కానీ ధర్మాన్ని జయించాలనేటువంటి విషయం మర్చిపోతాడు. అది తెలియజేయడానికి పార్థునికి సారథైనాడు, పార్థ సారథైనాడు. అంటే మనల్ని జ్ఞానం అనే వైపు నడిపించగలిగే శక్తి ఒక బుద్ధికి మాత్రమే తెలుసుకుంటే, పరమాత్మని మన పాదాలు పట్టుకున్నామంటే ఈ శరీరం సాఫీగా జరిగిపోతుంది. ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా, సంతోషంగా, తృప్తిగా, ఆనందంగా ఉంటుంది. ఈ జీవుడు ఇందులోంచి వెళ్ళిపోయేంత వరకు వెళ్ళిపోయేంత వరకు ఆనందంగా ఉంటాం, ప్రశాంతంగా ఉంటాం అని చెప్తుంది యోగశాస్త్రం. వ్యాస భగవానుడు చెప్తున్నాడు. వ్యాస భగవానుడి జ్ఞానం అంతా ఇంత కాదు. అంటే సాక్షాత్ శ్రీమన్నారాయణ అంశం ఆయన కూడా. ఎలా నడవాలి, ఎవరిని ఎక్కడ ఎలా ఏ ఏ విధంగా ఎదుర్కోవాలి అంటే రథసారథి బాగుండాలి. రథసారథి తెలియాలి, ఎప్పుడు ఎవరిని మట్టి పెట్టాలో ఆ వైపు తీసుకెళ్తాడు రథసారథి. ఏ సమయంలో ఎవరిని ఏ సేవల్లో అది సారథికి మాత్రమే తెలుస్తుంది. సారథి సరిగ్గా లేకపోతే, సారథి కానీ చెప్పకపోతే ఆ గుర్రాల మాట వినవు, అర్జునుడు పాపం పడిపోతాడు. అందుకే పరమాత్ముడు అర్జునుడి పక్కన కూర్చున్నాడు, పార్థసారథి అయినాడు. పార్థివ దేహం అని ఎందుకంటాము? శరీరమే దేహం, దేహమే దేవాలయం. నమో నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. జ్ఞానం పరమాత్మ, పరమాత్మమే జ్ఞానం. శ్రీకృష్ణుడే జ్ఞానబోధకుడు. ఒక్కడే గురువు ప్రపంచానికి, సృష్టికి అంతా కూడా గురువు శ్రీకృష్ణుడు ఒక్కడే.